గురుభక్తి మహిమ, దత్తాత్రేయుని జ్ఞాన ప్రయాణం, గురు బృహస్పతి, దత్తాత్రేయుడు, శ్రీ మహావిష్ణువు కథ. చాలా యుగాల క్రితం భూమిపై ధర్మం క్షీణించడానికి ప్రారంభమైనప్పుడు దేవతలు కలవరపడి శ్రీ మహావిష్ణువుని ఆశ్రయించారు. వారి ప్రార్థనలకు స్పందిస్తూ శ్రీహరి అన్నారు, ధర్మస్థాపన కోసం నేను త్రిమూర్తుల స్వరూపంగా ఒక యోగిని భూమిపై అవతరిస్తాను. ఆయనే దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడు త్రిమూర్తుల అనుగ్రహంతో అత్రి మహర్షి అనసూయమ్మల కొడుకుగా జన్మించాడు. శిశువై నుంచే అతడికి జ్ఞాన మార్గంలో ఆరాటం, సాధన మీద ఆసక్తి పెరిగింది. ఎటు చూసినా అతనికి గురువు కనిపించేవాడు. ఒకరోజు దత్తాత్రేయుడు అడవిలో ధ్యానిస్తుండగా గురువు బృహస్పతి ఆయన్ని దర్శించి ఆశీర్వదిస్తూ అన్నారు, జ్ఞానాన్ని పొందేందుకు ఒక్క గురువు చాలదు. ప్రకృతి నుంచి, జీవజాతుల నుంచి ఎంతో నేర్చుకోవచ్చు. కాని గురుభక్తి లేకుండా శుద్ధ జ్ఞానం లభించదు. జ్ఞానం కోసం గురువు మార్గదర్శనం. దత్తాత్రేయుడు 22 గురువులను గుర్తించి వారిలోంచి ప్రతి ఒక్కరిలోనూ ఒక్క గుణాన్ని తెలుసుకున్నాడు. పక్షి నుండి తృప్తి జీవనం, సర్పం నుండి ఏకాంత జీవనం, అగ్ని నుండి స్వతంత్రత, సముద్రం నుండి సహనశీలత, పిల్లి నుండి త్యాగం. ఇలా ప్రతి జీవిలో అతనికి ఒక్కో శిక్షణ దొరికింది. అయినా తన అసలైన గురువు బృహస్పతిని మాత్రం ఎప్పుడూ మరవలేదు. ప్రతి విషయాన్ని ఆయన మాటలతో పోల్చుకొని అర్థం చేసుకునేవాడు. శ్రీ మహావిష్ణువు దర్శనం. తన గురుభక్తి, జ్ఞానవేదనతో దత్తాత్రేయుడు లోకానికి మార్గదర్శకుడయ్యాడు. చివరకు శ్రీ మహావిష్ణువు స్వయంగా ప్రత్యక్షమై అన్నారు, దత్తా, నీ గురుభక్తి వల్లనే నీవు పరిపూర్ణుడవయ్యావు. ఈ లోకానికి నీవు సత్య, ధర్మ, జ్ఞానాన్ని బోధించు. భవిష్యత్ తరాలకు నీవు ఆదర్శం. ముగింపు. ఆ రోజు నుండి దత్తాత్రేయుడు నదుల కట్టలు, పర్వత గుహలలో వాసం చేస్తూ సాధువులకు, యోగులకు జ్ఞానం పంచుతున్నాడు. ఆయన పేరును జపించేవారిలో ధర్మ నిశ్చలంగా ఉంటుంది.